ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్త్రి నారాయణః సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ హారీ హిరణ్మయ వపుః ధృతశంఖచక్రః. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము కలుగుగాక. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. సమస్త మానవులకి ఆరోగ్యాన్ని సంతృప్తికరంగా పుష్టిగా ఇచ్చేటటువంటి సూర్య భగవానుడు ఈ నెల అక్టోబర్ పదిహేడవ తేదీన తన యొక్క శత్రుక్షేత్రమైనటువంటి నీచ స్థితిని పొందుతున్నాడు. తులారాశిలో నీచ స్థితిని పొందేటటువంటి సమయము, ఆయన ఆ రాశిలో సంచరించేటటువంటి సమయము దాదాపుగా పది రోజులు తులారాశిలో, అనగా అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు కూడా ఈ సూర్య భగవానుడు ఇటు చిత్తా నక్షత్రములోను ఇటు రాహు నక్షత్రంలో ఒకటి రెండు పాదాల్లోనూ తన యొక్క నీచ స్థితిని పొంది ఎవరికైతే వారి యొక్క జాతకరీత్యా సూర్యగ్రహ అనుగ్రహము లేదో, సూర్యుడి ద్వారా ఎవరికైతే పాపాధిపత్యము నడుస్తున్నదో, సూర్యుడు ఎవరి జాతకంలోనైతే ఇబ్బందిగా ఉండి ఇబ్బంది పెడుతున్నాడో, అట్లాగే రవి మహర్దశ కానీ రవి అంతర్దశ కానీ, ముఖ్యంగా సింహరాశి, అలాగే ఆ సూర్యుడి యొక్క నక్షత్రాలైనటువంటి కృత్తికా నక్షత్రము, ఉత్తర ఫల్గుని నక్షత్రము, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రము, ఈ యొక్క నక్షత్ర జాతకులు సింహరాశి వారు సూర్య మహర్దశ అంతర్దశ జరుగుతున్నటువంటి వారందరికీ కూడా మరి ఈ సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు కూడా తన యొక్క శత్రుక్షేత్రమైన తులారాశిలో ఉండడం ద్వారా అటు ఆరోగ్యాన్ని, అట్లాగే ఉద్యోగ సంబంధిత విషయాల యందు కొన్ని ప్రతికూలతలని, అట్లాగే తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో అంటే పిత్రార్జిత విషయాలు కావచ్చు, న్యాయస్థాన విషయాలు కావచ్చు, అదే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్కి ప్రయత్నాలు చేస్తున్నారో అంటే జడ్జీలు, అట్లాగే న్యాయమూర్తులు, పెద్ద పెద్ద హోదాలోకి వెళ్ళాలనుకునేవారు, అలాగే ఎవరైతే స్పెషలిస్టులు ఉంటారో అంటే మూత్రపిండాల స్పెషలిస్టులు ఉంటారు, డాక్టర్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఎవరైతే వైద్య రంగంలో వైద్య రంగానికి సంబంధించి ఎగ్జామ్స్ రాస్తున్నారో, లేకపోతే వైద్య రంగంలో ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో, వైద్య రంగంలో ఒక ఆసుపత్రిలో ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, కార్పొరేట్ ఆసుపత్రి కావచ్చు, చిన్న ఆసుపత్రి ఏదైనా సరే ఆసుపత్రిలో తమ యొక్క ఉద్యోగ బాధ్యతలు స్వీకరించటానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళందరికీ కూడా మరి ఈయన యొక్క నీచ స్థితి కొంత భంగాన్ని కలుగజేస్తోంది. ఎందుకంటే సూర్యుడు ప్రతి మానవుడి యొక్క స్త్రీ కానీ పురుషుడు కానీ వీరి యొక్క ఉదర భాగాన్ని, గుండె భాగాన్ని సూచించేటటువంటి వాడు, ప్లస్ మెదడుని, శిరోభాగాన్ని సూచించేటటువంటి వాడు, రక్తాన్ని సూచించేటటువంటి వాడు. మరి ఇటువంటి రవి ముఖ్యమైనటువంటి పార్ట్స్ ఏవైతే ఉన్నాయో, కొంతమందికి సైనిక్స్ అంటే ఆ శిరో సంబంధిత ఏ సమస్య అయినా, విపరీతమైన తలకాయ నొప్పులు కావచ్చు, లేకపోతే శుక్ర శుక్రనా శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి నేత్ర సంబంధిత వ్యాధులు కావచ్చు, అది మూత్రపిండాలకు సంబంధించినటువంటి స్థానము కావచ్చు కాబట్టి అది కావచ్చు, వివాహపరమైనటువంటి సమస్యలు అనుభవిస్తున్నటువంటి వారు కోర్టుల రీత్యా అక్కడ కూడా వీరికి కొంత అడ్డు పరిస్థితి, గడ్డు పరిస్థితి ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా సూర్యుడు ఈ యొక్క ఆ నీచ స్థితిలోకి వచ్చినప్పుడు కలిగేటటువంటి ఇబ్బందులు కలుగజేస్తారు. కాబట్టి అట్లాగే ఇప్పుడు ఈ ప్రెజెంట్ ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల్లో రవితో పాటుగా కుజుడు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి అడుగుపెట్టి దాదాపుగా డిసెంబర్ ఏడవ తేదీ వరకు కూడా అక్కడే ఆయన యొక్క సొంత క్షేత్రంలో ఉంటాడు. అట్లాగే బుధగ్రహము, ఈ బుధగ్రహము అక్టోబర్ మూడవ తేదీ నుండి అక్టోబర్ ఇరవై మూడవ తేదీ వరకు తన యొక్క మిత్రక్షేత్రమైనటువంటి ఆ మిత్రుడితో రవితో కలిసి చక్కగా తులారాశిలో ఉంటాడు. గురుడు గురుడు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఇటు రుజుమార్గంలో నవంబర్ పదకొండు వరకు, నవంబర్ పదకొండవ తేదీ నుండి డిసెంబర్ ఐదవ తేదీ వరకు వక్రగతిని ఇటు రుజుమార్గము వక్రగతిలో కర్కాటక రాశిలో ఉండి తన ప్రయాణాన్ని ముందుకు వెనక్కి అతిచారత్వంతో వక్రంతో వక్రత్వంతో ఆ ఆ యొక్క కర్కాటక రాశిని ఆదేశిస్తూ చారం చేస్తూ ఉంటాడు చరరాశిలో. అట్లాగే శుక్రుడు, ఈయన అక్టోబర్ తొమ్మిదవ తేదీన ఆల్రెడీ ఈ యొక్క కన్యారాశిలో నీచ స్థితిని పొంది నవంబర్ ఒకటవ తారీఖు వరకు కూడా ఈయన శుక్రుడు కన్యారాశిలో నీచ స్థితిని అనుభవిస్తూ ఉంటాడు. శని మహానుభావుడు అక్టోబర్ ఐదవ తేదీ నుండి పూర్వాభాద్ర నక్షత్రంలోకి వచ్చి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా తన యొక్క వక్రత్వంతో మీనరాశిలో సంచరిస్తూ నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి రుజుమార్గంలోకి అడుగు పెడతాడు మీనరాశిలో. రాహుగ్రహము కుంభరాశిలో చక్కగా ఆయన పూర్వాభాద్ర నక్షత్రంలో ఉండి నవంబర్ ఇరవై ఐదవ తేదీన తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి శతభిష నక్షత్రంలో కుంభరాశిలోనే చారాన్ని వెనక్కి, ఆయన వక్రగతం ఉంటుంది కాబట్టి వెనక్కి ప్రయాణం చేస్తూ ఉంటాడు. కేతువు సింహరాశిలో పూర్వ ఫల్గుని నక్షత్రంలోనే తన యొక్క చారని జరుపుతూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసం పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారు వరకు కూడా గ్రహాల యొక్క పరిస్థితులు మిగతా రాశులు అంటే మేషరాశి నుంచి ద్వాదశ రాశులైనటువంటి మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ముఖ్యంగా మాస ఫలితాలు అంటారు వీటిని. సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు ఇవి చాలా ఫాస్టెస్ట్ ఫాస్టెస్ట్గా తమ యొక్క ఫలితాలను ప్రసాదించేటటువంటి మూవబుల్ ప్లానెట్స్ కాబట్టి అవి ఉన్నటువంటి రాశుల రీత్యా, అవి ఉన్నటువంటి నక్షత్రాల రీత్యా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి. అట్లాగే గోచారంలో గురుడు, శని, రాహుకేతువులు మరి లాంగివిటీని ప్రసాదించే గ్రహాలు, చారణ జరిపే గ్రహాలు, మరి వాటిల్లో కూడా నక్షత్రపరంగా రాశుల పరంగా కొన్ని గ్రహాలు మారుతున్నాయి కాబట్టి వాటి పరంగా ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఇబ్బందులు కలుగుతాయి, ఏ ఏ శుభాలు జరుగుతాయో మనము ఈ యొక్క తులా సంక్రమణంలో మనకి ఆ ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. కన్యారాశి కన్యారాశి వారికి అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి నవంబర్ పదహారవ తేదీ వరకు సూర్యగ్రహము తులారాశిలో సంక్రమణం, నీచస్థితి. అంటే పన్నెండవ స్థానాధిపతి అయినటువంటి ఆ సూర్య భగవానుడు ద్వితీయ స్థానంలో ఉండటం వలన ఆల్రెడీ ద్వితీయ స్థానంలో పాపగ్రహమైన కుజుడు, వ్యయస్థానంలో కేతు, అంటే మూడు పాపగ్రహాల మధ్యలో కన్యారాశి వారు ఉండటం వలన ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ వహించాలి. కొన్ని అనారోగ్య ఇబ్బందులు వీరిని చుట్టుముట్టే అవకాశము, దాని ద్వారా అట్లాగే తండ్రి విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, ఆ బంధువుల యొక్క బంధువుల వలన కానీ కొంత అనారోగ్యం, వైపరీత్యకరమైనటువంటి కొన్ని కర్మలు ఆచరింపజేయటము, లేకపోతే మాటామాట పెరిగి కొట్టుకుండే స్థితికి వెళ్ళటము కన్యారాశి వారికి. అట్లాగే ధన నష్టము కలగటము, ముఖ్యంగా పిత్రార్జిత విషయంలో అన్నదమ్ములకి, తండ్రికి, వీరికి సరైన పొంతన లేక, సరైన బాండింగ్ వ్యవస్థ లేక ఆ విషయంలో మాట మాట పెరగటము, కోర్టుల దాకా పెరగటము, కోర్టులకు వెళ్ళి కూడా ధనాన్ని కోల్పోవటము, ఆ అన్యాక్రాంతం అంటే వీళ్ళు సంపాదించుకున్న సొమ్ము అన్యాక్రాంతం అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఉన్నది రాదు, వారు సంపాదించుకున్న సొమ్ము నష్టపోరు, ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంది. అయితే వీరికి ఉన్నటువంటి ఒకే ఒక అదృష్టము దాదాపుగా అక్టోబర్ పద్దెనిమిది తర్వాత సూర్య గురుగ్రహం అనేటటువంటిది లాభస్థానంలో ఉండటం, వీరు అనుకున్న ప్రతి విషయంలో ఫ్రూట్ఫుల్నెస్ వస్తుంది. అంటే ఫలితాలు చాలా చాలా ఆనందంగా ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులు ఏదైతే సంకల్పిస్తారో, అంటే దూర ప్రయాణం, ఈ దేశంలో దూరంగా వెళ్ళి చదువుకునేటటువంటి పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలనే ఆశ నెరవేరుతుంది. కొంతమందికి విదేశాలకు వెళ్ళే వాళ్ళకు కూడా కొంత అనుకూలతలు కలగడానికి దారి సుగమం అవుతుంది. ఎందుకంటే ప్రపంచంలో ఈ గురుడు మారటంలో ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు ఉద్యోగపరంగా, ఆర్థికంగా ఎన్నో ఈ యొక్క షేర్ మార్కెట్లో పడుతున్న ఇబ్బందులన్నిటికీ కూడా ఒక సూక్ష్మమైనటువంటి ఫలితం కనిపిస్తుంది. షేర్ మార్కెటింగ్ వ్యవస్థలో చాలా చాలా మార్పులు వస్తాయి. ఉన్నటువంటి షేర్స్ పెరిగి, బంగారం రేట్లు పెరిగి చాలా చాలా మన దేశపు ఆర్థిక వ్యవస్థ చాలా ఒక స్టేజ్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులకి మంచి ఉద్యోగ అవకాశాలు కలగడానికి మెండుగా ఉంది. ముఖ్యంగా కన్యారాశి వారికి రాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధగ్రహము అక్టోబర్ ఇరవై మూడు వరకు సొంత రాశిలో ఉండటం, అంటే తులారాశిలో ద్వితీయ స్థానంలో ఉండటం ద్వారా వీరు గనక గట్టిగా సంకల్పించి ఆ సంకల్పం గనక గట్టిగా ఉండి మంచి తెలివితేటల్ని, బుద్ధిని, సృజనాత్మకత శక్తిని గనక ఉపయోగించినట్లయితే ధనాన్ని చక్కగా రప్పించుకునే అవకాశం అయితే ఉంటుంది తెలివితేటలతో. అయితే రవికుజుల యొక్క ఆ బలం ఇక్కడ ఉండడం ద్వారా కొంత ఆత్మనిగ్రహ శక్తి, తండ్రి యొక్క సహాయ సహకారాలు లేకపోవడం, తండ్రి యొక్క ఆరోగ్యరీత్యా వీరు ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజగ్రహము అక్టోబరు ఇరవై ఏడు తర్వాత కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులను కలుగజేస్తుంది. సంకల్పము, పరాక్రమవంతము, ఎటువంటి పనైనా సరే చేయాలనేటటువంటి తాపత్రయము కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో మీరు కనుక గట్టిగా మాట్లాడినా, కుటుంబంలో మీరు అనవసరమైనటువంటి వాదనలు ప్రతివాదనలు చేస్తే కనుక మీకు కలిగేటటువంటి లాభం కాస్త నష్టంగా మారే అవకాశం ఉంటుంది. వీరికి కన్యారాశి వారికి ఆరులో ఉన్నటువంటి రాహువు మంచి ఉన్నతమైనటువంటి ఉద్యోగ స్థితుల్ని కలుగజేయడంలో ఇప్పుడు అభీష్టాల్ని నెరవేరుస్తున్నాడు. ఉద్యోగంలో కూడా ఉన్నటువంటి వారికి ఉన్నత ఉద్యోగ ప్రమోషన్స్ కలగడానికి అవకాశము, ఎన్నో రకాల మార్పులు కలుగుతున్నాయి. ముఖ్యంగా ఈ కన్యారాశి వారు కేతుగ్రహ జపాన్ని లేదా కేతుగ్రహ స్తోత్రాన్ని పఠించటము, ఉలవలు దానం చేయటము, సుబ్రహ్మణ్య ఆరాధన చేయటం ద్వారా ఉద్యోగ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, లేకపోతే డిప్రెషన్స్ లెవెల్స్ ఉన్నటువంటి వారికి కానీ, ఏం చేస్తున్నామో తెలియనటువంటి వారికి కానీ, లేకపోతే ఉదర సమస్యలు బాగా అనుభవిస్తున్నటువంటి వాళ్ళకి కానీ, ఇలాంటి ఎన్నో అనారోగ్య సూచనలు ఉన్నటువంటి వారికి ఈ యొక్క కేతుగ్రహ జపము, కేతుగ్రహానికి సంబంధించిన గణపతి ఆరాధన చేయడం ద్వారా వీరికి ఆ బాధలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్య సిద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.